Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఇప్పుడు కార్తీక మాసం అయితే నడుస్తుంది కదా. ఎక్కడైనా శివాలయంలో అభిషేకాలు, పూజలు, రకరకాల అన్నంతో అభిషేకం చేస్తారు, ఆకులతో అభిషేకం చేస్తారు. దాన్నైతే అన్న పూజ, ఆకుల పూజ అని అంటారు. అయితే ఈరోజు స్పెషల్ వచ్చేసి ముత్తయకోట. ఇది ముత్తయ్యకోటలో ఉన్న లింగము. ఈ ముత్తయ్యకోట అనే ఊరు మెదక్ నుంచి ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ టెంపుల్ అనేది కార్తీక మాసంలో చాలా అంటే చాలా చాలా స్పెషల్ టెంపుల్. ఎందుకంటే ఇక్కడ పెద్దగా ఉసిరి చెట్టు ఉంది. దానికోసం అని చాలామంది వచ్చేసి పూజలు చేసుకుని వత్తులైతే ముట్టించుకుంటూ ఉంటారు. అయితే ఇక్కడ శివాలయం కూడా ఉంది కాబట్టి శివుడు చాలా పెద్దగా ఉంది. రకరకాల అభిషేకాలు చేసుకొని సత్యనారాయణ పూజలు, లక్షావత్తులు ఇలాంటివి చాలా పూజలు అయితే చేసుకుంటుంటారు. కానీ ఈ ఇక్కడ ఉన్న గుడికి బస్ అయితే అవైలబుల్గా ఉండదు. ఏదైనా మనకు వెహికల్ ఉంటే వెహికల్ని కానీ, లేదంటే ఆటో కానీ, బైక్ల మీద కానీ వెళ్ళటానికి ఛాన్స్ ఉంటుంది. టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, శివలింగాన్ని చూసినట్టయితే అసలు ఎంత అద్భుతంగా ఉంది. ఎంత చూసినా కూడా తనివి తీరదు, అంత బాగా ఉంది. అయితే పంతులు గారు అయితే పూజ చేపిస్తున్నారు. అభిషేకం చేయించి హారతి ఇచ్చేసి పూజ చేపిస్తున్నారు. పువ్వులు, రకరకాల పువ్వుల్ని చక్కగా అలంకరింపజేశారు. అయితే ముఖ్యంగా ఈరోజు నేను చెప్పాల్సింది ఏంటంటే లక్షా వత్తుల వ్రతం. ఈ కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి ముందు రోజు లక్షా వత్తుల వ్రతం అయితే చేసుకుంటారు చాలామంది. అయితే మా ఫ్రెండ్ వాళ్ళు సిటీ నుంచి, హైదరాబాద్ నుంచి ఈ టెంపుల్కి వచ్చేసి లక్షా వత్తుల వ్రతం అయితే చేసుకున్నారు. అయితే ఈ లక్షా వత్తుల వ్రతం అనేది కార్తీక పౌర్ణమి అనే కాకుండా కార్తీక అమావాస్య అయిన తెల్లవారి నుంచి పౌర్ణమి వరకు, అంటే పదిహేను రోజుల్లో మనం ఎప్పుడు చేసుకున్నా ఓకే అని చెప్పేసి పంతులైతే చెప్పడం జరిగింది. అయితే చతుర్దశి రోజు అయితే చాలా మంది ఉంటారు. చాలా ఇబ్బందిగా టైట్ టైట్గా కూర్చోవటం ఎందుకని చెప్పేసి వాళ్ళు ప పౌర్ణమి అంటే అమావాస్య వస్తుంది కదా, కార్తీక అమావాస్య వెళ్ళిన తర్వాత టూ డేస్ తర్వాత వాళ్ళైతే ఈ వత్తులను పెట్టుకోవటం జరిగింది. దీన్ని లక్షా వత్తుల వ్రతం అని అంటారు. దీని స్పెషల్ ఏంటంటే తులసి చెట్టుకు ఉసిరి చెట్టుకు పెళ్లి చేయటం. తులసి చెట్టును అదేవిధంగా ఉసిరి చెట్టుకు అమ్మాయి అబ్బాయిలాగా అలంకరించి చీరను కట్టించి పంచను కట్టించి సేమ్ మన మనుషులకు ఏ విధంగా అయితే పెళ్లి చేస్తారో అదే విధంగా పెళ్లి కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. అంటే చీరను కట్టించి సేమ్ ఎదుర్కోళ్ళ కార్యక్రమం కానీ, జీలక జీలకర్ర బెల్లం పెట్టడం కానీ, అదేవిధంగా పుస్తే మట్టెలు పెట్టడం కానీ, ఈ విధంగా రకరకాల మనం మనుషులకైతే ఏ విధంగా చేస్తామో సేమ్ అదే విధంగా రెండు చెట్లకు కలిసి పెళ్లి చేయటం అయితే జరుగుతుంది. అయితే లక్షా వత్తుల వ్రతం అనేది చాలా పెద్ద ప్రాసెస్. ఆ వత్తులు అనేటివి మనం చేత్తో చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. కానీ చేయలేని పరిస్థితిలో ఉండి వీలు కాని వాళ్ళైతే బయట కొనుక్కుంటే కూడా దొరుకుతాయి. ఆ విధంగా కొనుక్కొని కూడా చేసుకోవచ్చు. ఈ ఇక్కడ చూసినట్టయితే మీకు కింద కనబడుతూ ఉంటుంది జీలకర్ర బెల్లం అయితే చేతిలో పట్టుకొని చూపిస్తున్నారు. పెళ్ళి స్టార్ట్ అయ్యింది, జీలకర్ర బెల్లం దగ్గరకు వచ్చింది. కింద చూసినట్టయితే మీకు కనిపిస్తుంటాయి కదా, కంచోలలు ఉన్నాయి, దాంట్లో నిండుగా వత్తుల్ని పెట్టి ఉన్నాయి. ఇక్కడైతే చాలా మంది పెట్టుకుంటున్నారు. దాదాపు సెవెన్ ఎయిట్ మెంబర్స్ వరకు జంటలుగా కూర్చొని పెట్టుకుంటున్నారు. అయితే వీటిని ముందు రోజే మనం దానికి ఉన్న దారాలు అన్నీ తీసేసి ఐదు రకాల నూనెలను కలుపుకొని అందులో వీటన్నింటినీ చుట్టూరుగా ఈ విధంగా పెట్టుకోవాలి. మా ఫ్రెండ్ అయితే తను చేసిన వీడియో మొత్తం అయితే నాకైతే వీడియో అప్లోడ్ చేయమని చెప్పేసి పంపించింది. చూడండి, జీలకర్ర బెల్లం తర్వాత అక్షంతలు అయితే వేయటం జరుగుతుంది. పంతులు గారు చక్కగా ఓపికతో మంచిగా ఈ రెండు చెట్లకు కలిసి పెళ్ళి అయితే చేస్తున్నారు. మన పెళ్ళికి ఏ విధంగా అన్నీ అవసరం అవుతాయో అదే విధంగా అన్నింటినీ తీసుకొచ్చారు వాళ్ళైతే. లక్షా ఒత్తులకు మనకు చాలా అంటే చాలా రకాల పనులు ఉంటాయి. ఒక వారం రోజుల నుంచి పంతులు ఇచ్చిన లీస్ట్ మొత్తం ప్రిపేర్ చేసుకోవటం కానీ, లక్షా వత్తుల కోసం మూకుళ్ళు అంటే కింద పెట్టేటివి ప్రిపేర్ చేసుకోవటం కానీ, ఆ విధంగా అన్నింటినీ ప్రిపేర్ చేసుకొని వత్తులను తడుపుకోవటం, తడుపుకున్న వత్తుల మీద కొంచెం కర్పూరం పౌడర్ని చుట్టూరుగా వేసుకుంటూ పైన పైన సెట్ చేసుకోవాలి. చూడండి, మీరు వీడియోలో చూసినట్టయితే చుట్టూరుగా ఉన్నదైతే చక్కగా కనబడుతుంది. ఇప్పుడైతే తలంబ్రాల కార్యక్రమం నడుస్తుంది. డప్పు సన్నాయిలతో పంతులు గారి మంత్రాలతో చక్కగా ఈ రెండింటికి ఉసిరి చెట్టుకు అదేవిధంగా తులసి చెట్టుకు వివాహం అయితే జరిపిస్తున్నారు. ఈ వివాహం జరిపించిన తర్వాత తర్వాత మనకు ఓడిబియ్యం కార్యక్రమం ఉంటుంది. ఆ ఓడిబియ్యం కూడా పోసిన తర్వాత ఈ లక్షావత్తులను చక్కగా వెలిగించి చెట్టు చుట్టూరుగా ఐదు ప్రదక్షిణాలు అంటే ఐదు చుట్లు రౌండ్గా తిప్పి తర్వాత కొంచెం దూరంలో ఈ ఇవి ఎక్కడైతే వెలిగిస్తారో వాటి కింద కొంచెం ముగ్గు వేసి చిత్రగుప్తుల పీట అని ఉంటుంది, దాన్ని కొట్టుకొని దాని మీద పసుపు కుంకుమ అక్షంతలు అన్నీ వేసి పువ్వులు పెట్టుకొని తర్వాత దాన్ని వెలిగించిన దాన్ని కొంచెం దూరంలో తీసుకొని వెళ్ళి పెట్టిస్తాడు పంతులు గారు. అయితే పంతులు గారు మాత్రం చాలా చక్కగా వివరించడం జరుగుతుంది. ఎవరైనా లక్షా ఒత్తులు పెట్టుకునే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఇక్కడైతే చాలా హ్యాపీగా చేసుకొని వెళ్ళొచ్చు.
మెదక్కి చాలా దగ్గరగా ఉంటుంది. ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంటుంది. ఈ విలేజ్ పేరు ముత్తయకోట అని అంటారు. శివలింగం అయితే చాలా పెద్దగా ఉంటుంది. ఫస్ట్ పంతులు గారు శివలింగానికి చక్కగా అభిషేకం చేయించి ఈ లక్షావత్తుల వ్రతం మీద కూర్చోబెడతారు. జీలకర్ర బెల్లం, అదేవిధంగా పుస్తే మట్టెలు పెట్టిన తర్వాత మనం అక్షంతలు అయితే వేస్తాం కదా, అవైతే జరుగుతున్నాయి ఇప్పుడు. తర్వాత మంగళహారతి ఇవ్వటం, వత్తుల్ని ముట్టించుకోవటం జరుగుతుంది. అయితే దీనికైతే కొన్ని వెండి సామాన్లు అయితే పంతులకి ఇవ్వటం జరుగుతుంది. ముఖ్యంగా ఆవులాగా, వెండి ఆవులాగా అంటే మనకి ఎంత తోచితే అంత, అర్ధ తులం వెండి అయినా పెట్టొచ్చు, లేదంటే తులం వెండి అయినా పెట్టొచ్చు. మనకు గోల్డ్ షాప్లో అయితే దొరుకుతుంటాయి. మనకి ఎంతలో వీలైతే, ఎంతలో మనమైతే చేయించుకోగలిగితే అంతలో తీసుకొని మనం పంతులు గారికి బియ్యము, ఆవులాగా, అదేవిధంగా ఉసిరి చెట్టు, తులసి చెట్టు ఇవన్నింటినీ చిన్న చిన్నగా వెండి తీసుకొని మనం తెప్పించుకొని పంతులు గారికి అయితే ఇవ్వచ్చు. చూడండి, పంతులు గారి చేతిలో మనకు పుస్తే మట్టెలు అయితే కనబడుతున్నాయి. పుస్తే మట్టెలు పంతులు గారు చెట్టుకు కడుతున్నారు. ఈ చిత్రాన్ని మనం చూడటానికైతే ఎన్నో జన్మల ఫలం ఉండాలి. ఎందుకంటే ఈ పెళ్ళి కానీ ఈ వత్తులు కానీ పెట్టుకోవటం చాలా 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 ఇంపార్టెంట్. ఇలాంటివి పెట్టుకునేటప్పుడు కొంతమందికి వీలై చూస్తుంటారు, లేదంటే చూడలేకపోతుంటారు. ఈ విధంగా చూడటానికైనా మనకు కనీసం ప్రాప్తి ఉండాలి కదా. ఎవరైనా లక్షావత్తులు పెట్టుకునే వాళ్ళు ఈ పంతులనైతే సంప్రదించినట్టయితే ముందుగానే ఒక వారం పది రోజుల ముందుగానే మనకైతే లీస్ట్ ఇస్తాడు. ఆ లీస్ట్ ప్రకారం అన్నీ తీసుకొచ్చినట్టయితే కొంచెం మార్నింగే రావాలి. వీళ్ళైతే పొద్దున ఫైవ్ ఓ క్లాక్ అయితే బయలుదేరారట. సెవెన్ థర్టీ ఎయిట్ వరకు వచ్చారు. ఎయిట్ నుంచి మొత్తం అన్నీ తయారు పెట్టేసుకొని టెంపుల్లోకి వెళ్ళి అక్కడ అభిషేకం పూర్తి చేసుకొని ఇక్కడ పూజ కంప్లీట్ చేసుకొని ఓడిబియ్యం అయితే పోయడం జరిగింది. మా ఫ్రెండ్ అయితే చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసింది. నేను అక్కడికి వెళ్ళి వత్తులు పెట్టుకున్నందుకైతే నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను అనుకున్న దానికంటే ఎక్కువ హ్యాపీగా ఉన్నాను నేనైతే. ఎందుకంటే పంతులు గారు అంత ఓపికగా నీట్గా ఈ వ్రతం అయితే చేయించారు. వ్రతం అయిపోయిన తర్వాత స్టోరీ కూడా ఉంటుంది. అది కూడా చక్కగా అందరినీ కూర్చోబెట్టి వినే విధంగా చెప్తారు. అదే విధంగా చెప్పాడు పంతులు అని చెప్పి నాకైతే చెప్పడం జరిగింది. ఇక్కడ ఒక బావి కూడా ఉంటుంది. ఆ బావిలో ఉన్న నీళ్లను తోడి శివుడికైతే అభిషేకం చేస్తారు. తర్వాత ఒక కొలను కూడా ఉంటుంది. ఆ కొలను కొలనులో మనం కాళ్ళు కడుక్కోవచ్చు. స్నానాలు స్నానాలు అయితే చేయనివ్వరు, కానీ కాళ్ళు కడుక్కొని ఎవరైనా నీటిలో దీపాలను వదిలే వదిలే వాళ్ళు ఉంటారు కదా, అక్కడైతే దీపాలను వదులుకోవచ్చు. తర్వాత గోవులు కూడా ఉంటాయి. గోమాతలకు ఇష్టమున్న దాన పెట్టేసి మనం గోవు పూజ కూడా చేసుకోవచ్చు.
దీనికైతే ముఖ్యంగా నవధాన్యాలను కూడా తెప్పించుకోమని చెప్పి పంతులు లీస్ట్లో అయితే రాస్తాడు. అన్ని కేజీ బావు కేజీ బావు మనం నవధాన్యాలు అయితే తీసుకొచ్చుకోవాలి. దానిపైన అన్నింటిపైన గౌరమ్మలు పెట్టేసి కలశం పెట్టిస్తాడు. ఒక రాగిది కానీ ఇత్తడి కానీ కొంచెం పెద్ద సైజులో ఉండే చెంబుని తెప్పించుకొని దానిపైన రకరకాల డిజైన్లతో ఓం రాసి కానీ స్వస్తికి రాసి కానీ మనకి ఏదైతే వస్తుందో దాన్ని రాసుకొని కలశాన్ని అయితే ప్రిపేర్ చేయిస్తాడు. లాస్ట్లో ఓడిబియ్యం అయితే పోస్తూ ఉన్నారు ఇక్కడ చూడండి. పూజ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఓడిబియ్యం కార్యక్రమం అయితే చేపిస్తాడు పంతులు గారు. ఇక్కడ ఫుడ్ వచ్చేసి మనం క్యాటరింగ్ కానీ లేదంటే పక్కన మనం వంటలు చేసే వాళ్ళ ద్వారా వంటలు చేయించుకొని మనము భోజనం చేయొచ్చు. ఎందుకంటే కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద భోజనం చాలా అంటే చాలా మంచిది. ఖచ్చితంగా ఒకరోజు ఉసిరి చెట్టు కింద భోజనం అయితే చేసుకోవాలి. నేనైతే నా ఛానల్లో రోజు కార్తీక పురాణం రోజువారీ అధ్యాయాన్ని అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్లోకి వెళ్ళి ప్రతిరోజు కార్తీక పురాణం ఒక అధ్యాయాన్ని అయితే వినొచ్చు. ముఖ్యంగా కార్తీక మాసంలో ఏ పని చేసినా చేసి చేయకపోయినా కార్తీక పురాణం రోజువారీగా ఒక అధ్యాయం మనం చదువుకోవటం లేదా వినటం చాలా ముఖ్యం. నా వీడియో కానీ నచ్చినట్టయితే ఈ లక్షా వత్తుల వ్రతం నోముది మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఖచ్చితంగా షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ చాలా అవసరం అందరికీ. ఎందుకంటే ఎవరైనా చేసుకునే వాళ్ళు ఉంటే ఏ ప్లేస్లో ఎక్కడ చేసుకోవాలనేది క్లారిటీగా తెలుస్తుంది కదా. నా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. వత్తులనైతే చూసేయండి ఈ విధంగా.